Hey guys, welcome back to my channel. ఇవాళ ఏంటంటే మనం తెలంగాణ స్పెషల్ సర్వపిండి, అదే సర్వప్ప ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం ముందుగా బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి తీసుకొని సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోవాలి, నువ్వులు వేసుకోవాలి, పచ్చి నువ్వులు వేసుకోవచ్చండి, నువ్వులు వేసుకోవాలి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసి కొద్దిగా క్రష్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులో మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇక్కడ మీరు కారం ఒట్టి కారం యూస్ చేయొచ్చు, లేదంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా యూస్ చేయొచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. అది ఇంకెప్పుడైనా చేసి పెడతాను. ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. దాని తర్వాత జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్ర కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఆనియన్స్ కొంచెం ఇలా క్రష్ చేస్తూ వేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు శనగపప్పును వాష్ చేసి నానబెట్టుకున్నానండి. ఆ శనగపప్పు కూడా వేసుకుంటున్నాను. ఇందులో శనగపప్పు ఇంకా ఆనియన్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. అండ్ కరివేపాకు కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. మనము కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. సో ఫస్ట్ ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి నొక్కి పెడుతూ అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేట్టుగా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి.
సో ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. అది అలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మందంగా ఉన్న కడాయి లేదా ప్యాన్ ఏదైనా పర్వాలేదు, తీసేసుకొని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ ఒకసారి దాని వెడల్పున స్ప్రెడ్ చేసుకోండి. అలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక ముద్దని తీసుకోండి. మన అరచేయంత ముద్దని తీసుకొని అలా రౌండ్గా చేసేసుకొని గిన్నెకి పెట్టి ఒత్తుకోవాలి. ఆయిల్ పెట్టుకుంటూ ఒత్తుకోండి. దానివల్ల మనకి పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న దాన్ని స్టవ్ పైన పెట్టేసి ఒక్కసారి ఆయిల్ని అటు ఇటు స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది బాగా కాలనివ్వాలండి. సో ఇప్పుడు దీనిపైన మనము లిడ్ పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు అట్లా వదిలేయండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతుంది, అది అనేది ఉడకదనమాట. సో ఇలా పెట్టుకొని చివర్లు వరకు మనము ఇట్లా కాల్చుకుంటూ ఉండాలి. సో మధ్యలో కాలింది కదా, సో చివర్లు కూడా కాలాలి కాబట్టి మనం కడాయిని తిప్పుకుంటూ ఇది మొత్తం కాల్చేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం కాల్చుకున్న తర్వాత మనకి సర్వప్ప లేదా సర్వపిండి రెడీ అయిపోయిందండి. ఇట్లా ఇలా కాలితే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇంతేనండి, చాలా సింపుల్. మీకు కనుక ఇది నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.